Hello guys, welcome to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే అప్పలు చేసుకుంటున్నాము. సో చాలా డేస్ అవుతుంది అప్పలు చేసుకోక. ఇంకా అమ్మమ్మ తాతయ్య వచ్చి కాబట్టి ఇంకా మా పిల్లలకైతే పండుగ అయితే అసలు ఏం చేయలేదు తినడానికి. ఇంకా చిన్న పిల్లలు ఉంటే ఓకే చిప్స్ బిస్కెట్స్ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఇంకా అప్పలు చేద్దామని అయితే మా అమ్మ అంది. ఇంకా మేమైతే అప్పాలు చేయడానికి అయితే ఫస్ట్ అయితే ఒక ఫోర్ కేజీస్ బియ్యం అయితే పట్టించుకొచ్చినాము. మా అమ్మ ఫుల్ వర్షంలో నేను మా అక్క అయితే వెళ్ళి పిండి పట్టించుకొచ్చినాము. ఇక మేము వెళ్ళేటప్పుడు అయితే ఏం వర్షం లేదు, కొంచెం మధ్యలోకి వెళ్ళగానే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వెళ్ళి అయితే పట్టించుకొని వచ్చినాము. ఇంకా రాగానే అయితే అప్పాలు చేయడం కూడా స్టార్ట్ చేసినాము. ఇంకా మా టింకు వాడైతే నాకంటే ఫస్ట్ నేనే పడతా మమ్మీ, నేనే పడతా అని ఇంకా నేను అటు పోతుంటే తిడుతుందేమో అన్న భయంతో వాడు నన్ను చూస్తుండు. ఇంకా మిగిలిన పిండి అయితే అమ్మమ్మ పట్టేసింది. ఇంకా అమ్మమ్మ చేతి అప్పులు అన్నమాట. ఈసారి మొత్తం అమ్మమ్మనే కలిపింది. పిండి, కారం, ఉప్పు అన్నీ వేయడం అయితే అమ్మమ్మనే వేసింది. సో ఇంకా అమ్మమ్మ టేస్ట్ అప్పలు అయితే ఎలా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అయితే మాకు ప్రతి పండుగకు అమ్మమ్మనే అప్పలు చేసి పంపించేది. సో ఇంకా అమ్మమ్మ అప్పలకి అమ్మ అప్పలకైతే ఫుల్ తేడా ఉంటుంది. మా అమ్మమ్మ అయితే కొంచెం కారం కారం చేస్తుంది, ఇంకా అమ్మ అయితే కొంచెం కారం తక్కువ వేస్తుంది. సో ముందైతే పిండిలో పిండి అయితే ఫోర్ కేజీస్ పిండి తీసుకున్నాము. ఇంకా అందులోకైతే నువ్వులు యాడ్ చేసింది ఫస్ట్. తర్వాత అయితే ఓమా ఓమా అయితే ఇంకా మంచిగా నలిచి వేసింది. ఇంకా మురుకులు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఓమా నువ్వులు వేసుకుంటారు కదా. ఇంకా అమ్మమ్మ అయితే ఓమా వేసి నువ్వులు వేసింది. ఇంకా ఆ తర్వాత అయితే సాల్ట్, ఇంకా కారం పొడి. సో మేమైతే ఎక్కువ మురుకులు అయితే టీలోనే తింటాము ఖచ్చితంగా. ఇంకా మార్నింగ్ టిఫిన్స్ అయితే ఏమి ఉండవు, మంచిగా మురుకులు వేసుకొని చాయ్ తాగుతాము సాయంత్రం అయినా మార్నింగ్ అయినా. ఇంకా ఇంట్లో అయితే కొంచెం శనగపిండి ఉండే, ఇంక ఇది అది అట్లనే ఉంటుందని ఆ పిండిని కూడా మురుకుల పిండిలోకి యాడ్ చేసింది. అమ్మమ్మల కాలం నాటి అప్పలు. ఇంకా అప్పట్లో అయితే అమ్మమ్మ వాళ్ళు మస్తు మంచిగా చేసుకునేది కదా కట్టెల పొయ్యి మీద. ఇంకా వాళ్ళ చెయ్యి తీరో మరి ఎట్లనో కానీ అసలు అమ్మమ్మ చేస్తేనైతే సూపర్ ఉంటాయి అప్పలు అయితే. సో ఇంకా అమ్మమ్మ అయితే పిండి కలుపుతుంది. ఇంకా అందులోకైతే అల్లం పేస్ట్ అయితే అట్లనే వేయదు, కొన్ని వాటర్లో అల్లం పేస్ట్ వేసి ఇంకా వాటర్ అందులో పోసి జాలితోటైతే వడపోస్తుంది. వాళ్ళకే మనకంటే ఎక్కువ తెలుసు అసలు. మా అమ్మ ఇప్పట్లో అయితే అసలు అప్పలు చేయమంటే అయితే మా అమ్మ అయితే ఒక వన్ మంత్ నుండి అంటుంది నన్ను అక్కని, పిల్లలు తింటారు కదా ఏం లేవు ఏమన్నా ఒకటి చేసుకోండి చేసుకోండి అంటే ఈరోజు వచ్చిందనమాట అప్పలు చేసుకోవడానికి టైం. ఎవరు చేస్తారు ఈ పిల్లల్ని పట్టుకొని అని. అయినా అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి, తినడానికి మాత్రం <laughs> ఏమనిపించదు కానీ చెయ్యాలంటే ఫుల్ ఇబ్బంది అనిపిస్తుంది.
ఇంకా అమ్మమ్మ అయితే అల్లం పేస్ట్ అయితే వాటర్లో వేసి పోస్తుంది. అట్లా పోస్తే ఇంకా మురుకుల పావులలోకి అయితే ఏమన్నా ఉన్నా కూడా తట్టదు, పిండిలోకి అయితే మంచిగా కలుస్తుంది అంట అల్లం పేస్ట్. అందుకని అమ్మమ్మ వాటర్లో కలిపి వేస్తుంది. ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అయితే బోనాల పండగకి వచ్చిర్రు కదా. ఇంకా సో బోనాల పండుగ అయిపోయినాక అయితే మా అమ్మమ్మ తాతయ్య అయితే ఒక వన్ వీక్ మా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంకా మాది మా అమ్మమ్మ వాళ్ళది మా అక్క వాళ్ళైతే ఒకే దగ్గర కాబట్టి ఇంకా అమ్మమ్మ వాళ్ళు వస్తేనైతే మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందరం ఒకేసారి కలుస్తాం కదా వాళ్ళు వస్తే, ఇంకా ఫుల్ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది వాళ్ళతోటి. ఇంకా మా తాతయ్య అయితే అసలు ఫుల్ సాంగ్స్ పాడతాడు. ఇంకా ఉత్తగా కూర్చుంటే మాకు మంచి మంచి ముచ్చట్లు చెప్తాడు. ఇంకా ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా చేసుకోవాలి అన్నీ చెప్తూ ఉంటాడు. ఇంకా మా తాతయ్యకైతే అసలు పాటలు పాడాలంటే ఫుల్ ఇష్టం అన్నమాట. సో నా ఛానల్లో అయితే ఇప్పటివరకు అయితే మా తాతయ్య ఒక మా తాతయ్య వాడిని అయితే ఒక మూడు సాంగ్స్ కూడా పోస్ట్ చేసినాం. సో చాలా వరకు అయితే అసలు ఆ సాంగ్స్ అయితే అర్థం చేసుకుంటే మాత్రం దాంట్లో అయితే ఫుల్ ఉంటుంది అనమాట మంచి ముచ్చట. సో ఫ్యూచర్లో అప్పట్లో మంచిగా ఉండేవాళ్ళట అందరూ. ఇప్పుడైతే అన్నీ వచ్చి మనీ అంటే విలువ లేకుండా అయ్యి ఇంకా అసలు ఫ్యామిలీస్ అన్నీ దూరం అవుతున్నాయి. ఇంకా అప్పట్లో అయితే అసలు మస్తు మంచిగా తెలిసేటోళ్ళట వాళ్ళ అన్నదమ్ములైన వాళ్ళు అట్లా వాళ్ళ ముందు తరం వాళ్ళైతే. ఇంకా అట్లా మాకైతే అన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ అయితే ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్పుకుంటూ అయితే మా తాతయ్య అయితే ఉత్తగా కూర్చుంటే ఇంకా ఏదో ఒక పాట పాడుతూనే ఉంటాడు. సో ఇంకా అప్పట్లో ఆ ఏజ్లో ఇప్పటికి కూడా మా తాతయ్య ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు, చదువుతాడు, ఉత్తగా ఉంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇంకా అప్పట్లో వాళ్ళ నాన్న వాళ్ళు చదివిపించే అంత ఉండదు కదా. మా తాత అయితే ఒక ఫోర్త్ క్లాస్ వరకేమో చదివిండంట. సో ఇప్పటికి కూడా అన్నీ రాస్తూ ఉంటాడు. మా తాత మా తాతయ్య తాళ్ళెక్కుతాడు. సో ఇంకా తను ఎవరెవరికి కళ్ళు పోసినా ఏంది అవన్నీ అయితే రాసుకుంటాడు. ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది తాతయ్యకి అట్లా అలాంటి వాటిపైన. ఉత్తగా కూర్చొని కూడా పెన్ను పేపర్ తీసుకొని అయితే అన్నీ పాటలు రాస్తూ ఉంటాడు. సో ఇంకా మనమరాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అయితే ఇంకా చెప్తా ఉంటాడు ఇట్లా ఇట్లా అని అన్నీ అయితే మాకు మంచిగా షేర్ చేసుకుంటాడు. సో మేమైతే ఫుల్ లక్కీ అన్నమాట మా తాతయ్య అమ్మమ్మ విషయంలో. అందరికైతే అదృష్టం ఉండదు కదా. సో మా పిల్లలైనా మేమైనా చాలా అదృష్టవంతులము. ఇంకా మస్తు సంబురపడతారన్నమాట మా పిల్లల్ని చూసి అయితే మా అమ్మమ్మ తాత. ఇంకా అమ్మమ్మ అయితే పిండి మొత్తం కలుపుతుంది. అమ్మో ఫుల్ చేతులు నొప్పి పెడతాయి పిండి, కొంచెం పిండి కాదు కదా చాలా పిండి. ఇంకా వాళ్ళకున్నంత బలం అయితే అసలు మనకు కూడా ఉండదు ఇప్పుడు. ఇంకా అమ్మమ్మ అయితే కొంచెం మెత్తగా కలిపి నాకు ఇస్తుంది. ఇంకా నేను వేరే గిన్నెలో వేసుకొని అయితే అదే పిండిని అయితే మంచిగా గట్టిగా కలుపుతున్నా. ఇంకా మా టింకు అయితే కొంచెం పిండి కొంచెం పిండి అని అయితే ఫుల్ పిండి తింటుండు, ఎంత చెప్పినా వినట్లేడు. మా అమ్మమ్మ నేను అయితే ఇంకా మొత్తం పిండి అయితే కలుపుకున్నాము.
సో ఇంకా పిండి అయితే మంచిగా కలుపుకొని పెట్టుకున్నాము. ఇంకా స్టవ్ అంటించుకొని అయితే మూకుడు అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ అయితే ఒక ప్యాకెట్ పోసినాము, ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్. ఇంకా ఆయిల్ అయితే మంచిగా వేడవుతుంది. ఎంత అంటే చాలాసేపు ఉంచిర్రు ఆయిల్ వేడి కావాలని. ఇంకా ఎప్పుడైనా అయితే ఆయిల్ అయితే మా అక్క పోస్తుంది. మా అక్క చేత అయితే అప్పలు ఆయిల్ అయితే ఎక్కువ కాలదంట. ఎప్పుడు పోసినా మా అమ్మ అయితే అక్కనే పోయమంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అక్క అయితే మురుకులు అయితే చేస్తుంది. పిండినైతే ఎంత మంచిగా విసుక్కుంటే మురుకులు అయితే అంత మంచిగా వస్తాయంట. ఇంకా రెండు మూతలకైతే కొంచెం కొంచెం ఆయిల్ పెట్టి ఇంకా అక్క అయితే అప్పాలు చేస్తుంది. నాకైతే ఇంకా అట్లా చేయడానికైతే రాదు, కాకపోతే ఆయిల్లో వేసి తీస్తా నేనే. ఇంకా నాకైతే మస్తు గట్టిగా ఉంటాయి అవి, నాకు అసలు రాదు అట్లా. ఇంకా ఎప్పుడు చేసినా మా అక్క నేనే ఎక్కువ చేస్తాము అప్పలు. ఇంకా నేనేమో కాలుస్తూ ఉంటా, అక్క చేస్తూ ఉంటుంది. మస్తు మంచిగా ఉంటాయి కదా మురుకులు. సో నాకైతే ఫుల్ ఇష్టము చాయ్లో తినడము. సో ఇంకా మా అమ్మ అయితే ఇంకా ఇంట్లో ఉన్న పనులు అయితే చేసుకుంటుంది. ఇంకా మా అమ్మమ్మ తాత అయితే ఇంకా మాతో ముచ్చట పెట్టుకుంటా మేము అందరం అయితే కలిసి మంచిగా అప్పాలు చేసుకుంటున్నాం. ఇంకా మా పిల్లలు కూడా సైలెంట్గా కూర్చొని చూస్తూ ఊరు అమ్మ అప్పాలు చేస్తున్నావా అని. సో మా అప్పల మూకుడు అయితే ఫుల్ పెద్దగా ఉంది కదా, హోటల్లో ఎగ్ రైస్ ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, ఆ మూకుడు అన్నమాట అది. సో ఇంకా మాకు తెలిసిన ఆంటీ వాళ్ళైతే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు కదా. సో ఇక ఇంకా వాళ్ళకి రెండు మూకులు ఉన్నాయని మాకైతే పెద్ద మూకుడు ఇచ్చారు. ఇంకా మా మూకుడైతే చాలా అప్పాలు పడతాయి అందులో.
మా అమ్మ అయితే అప్పుడైతే పండుగలు చేస్తుంటే ఇంకేమన్నా ఎప్పుడన్నా అప్పలు చేయవలసి వస్తేనైతే ఇంకా మూకుడులోనైతే ఒక రెండు మూడు ఆయిల్ ప్యాకెట్లు వేసి ఒకటేసారి ఒక పదిహేను పది మురుకులు వేసేది. ఇంకా తొందరగా అయ్యేది అసలు అప్పలు అయితే. ఇంకా ఇప్పుడు కొంచెం పిండే కాబట్టి మా అమ్మ అయితే ఒకటే ఆయిల్ ప్యాకెట్ పోయమన్నది. ఇంకా పోయేసినప్పుడల్లా మూడు నాలుగు ఐదు అట్లా అప్పలు వేసి కాలుస్తూ ఉన్నాము. ఇంకా నేను మా అక్క అయితే అప్పలు చేస్తున్నాము. ఇంకా ఫుల్ ముచ్చట్లు అన్నమాట అప్పలు చేసుకుంటా. ఇంకా మా పిల్లలు అయితే ఒకటి అయిందో లేదో అమ్మమ్మ తింటా అమ్మమ్మ తింటా అప్పి అప్పి అనుకుంటా తిరుగుతుర్రు. ఇంకా మా అమ్మ అయితే అట్లా దేవునికి పెట్టి దండం పెట్టి ఇంకా పిల్లలకైతే ఇచ్చింది. సో చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మా అమ్మమ్మ అయితే పిండి కలుపుట్లోనే ఉంటుంది, ఉప్పు కారం పిండి కలపడంలోనే. ఇంకా చాలా బాగున్నాయి అప్పలైతే. సో ఇంకా నేను మా అక్క వచ్చేసి అయితే ఒక ముచ్చట పెట్టుకుంటున్నాము. ఇద్దరు అక్క చెల్లెలు ఉంటే అయితే ఇంకా వచ్చే ముచ్చట ఏంటి అంటే, ఇంకా మేమైతే ఎప్పుడు పండుగలకు వచ్చినా మా అమ్మ ఇద్దరు కూతుర్లు ఉంటేనైతే ఇంకా ఒక్క కూతురున్నా అంత మంచిగా అనిపించదు. సో ఇద్దరు కూతుర్లు ఉంటేనే నాకైతే మంచిగా అనిపిస్తుంది ఏ ఫ్యామిలీలో అయినా, ఎందుకంటే అక్క చెల్లెలు అన్నీ షేర్ చేసుకుంటారు కాబట్టి. ఇంకా మా అక్క నేనైతే పండగకి వచ్చినాం కాబట్టి ఇంకా అమ్మ అయితే చెప్పిన కదా అప్పలు చేయమని అయితే మమ్మల్ని ఒక వన్ మంత్ నుండి అడుగుతున్నా కూడా మేము అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. సో ఇంకా ఈ రోజు అయితే అప్పలు చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా మా సిస్టర్ అయితే అడుగుతుంది. సో మాకైతే ఇద్దరికి బాబులే అన్నమాట, అక్కకి నాకు. అక్కకైతే ఇద్దరు బాబులు, నాకైతే ఒక బాబు. సో ఇంకా మనమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే అప్పలు చేస్తున్నాం కదా, రేపు మనకైతే కూతురు లేదు కదా, సో రేపు మన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తుంది. పాపం మా అక్క అయితే చెప్తా ఉంది, బాధపడుతుంది, నాకు కూడా ఒక కూతురు ఉంటే బాగుండేది అని అంటుంది. సో ఇప్పుడున్న జనరేషన్లో అయితే అసలు అందరికీ బాబులే పుడుతురు, అసలు పుడితే ఇద్దరు బాబులే పుడుతురు, ఒక కూతురు ఒక బాబు ఉంటేనే బాగుంటుంది.
సో ప్రతి పండక్కి మనమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కదా. ఇంకా ఆడపిల్ల తల్లిగారింటికి పోతేనే అమ్మ వాళ్ళకైతే మంచిగా పండుగ లెక్క మంచిగా అనిపిస్తుంది. ఇంకా లేకుంటేనైతే అసలు వాళ్ళు అసలు పండగ కూడా సరిగా చేసుకోరు, ఏముందిలే అని సైలెంట్గా ఉండిపోతారు. సో అందుకే ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే ఆ ఇంటికి కళ. ఇంకా మా విషయంలో అయితే మా అమ్మ అయితే అలానే అంటది, ఎంత ఉన్నా లేకున్నా కూడా మీరు పండగకు వస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది అని మా అమ్మ సంతోషంగా ఉంటుంది. ఇంకా ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా ఏమున్నా వాళ్ళ ఆడపిల్లలు పండగలకు వస్తేనే ఆ తల్లిదండ్రులకు ఆనందం కదా. ఇంకా మా అక్క అయితే ఇలాంటి ముచ్చట్లు చెప్పుకుంటా మేమైతే అప్పలు చేస్తున్నాము. సో నాకైతే మా అక్క చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది, నిజమే కదా ఆడపిల్ల ఉంటేనే బాగుంటుంది అనిపించింది. సో మీ ఇంట్లో కూడా ఇద్దరు బాబులు ఉన్న వాళ్ళకైతే అట్లా అనిపిస్తుందా, నాకు కూడా పాప ఉంటే బాగుండేది అని. సో మా అక్క నేనైతే ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ అప్పాలు చేసుకుంటున్నాము.
సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ కూడా చేయండి. సో మేమైతే మురుకులు చేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే వెంటనే ఇంకా గారెలు కూడా వేసుకున్నాము. ఇంకా మా అమ్మమ్మ అన్నమాట. సో అమ్మమ్మ వచ్చింది కాబట్టి ఇంకా అమ్మమ్మ చేతి అప్పలు ఈసారి మురుకులు గారెలు చేసుకున్నాము బోనాల పండగకి. సో బోనాల పండగకి అయితే మా అమ్మమ్మ మేము అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, ఇంకా మురుకులు గారెలు అయితే చేసుకున్నాము. బోనాల పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో చూసిరు కదా వీడియో, తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.